హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈరోజు అయితే మీకు కుప్పడం శారీస్ అండ్ మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ రెండు కూడా మీకు తీసుకొచ్చానండి. జస్ట్ మీకు పదిహేను వందల యాభై పదహారు వందలలోనే అండి. టూ టైప్ ఆఫ్ డిజైన్స్ దాదాపు ఒక నలభై చీరలు అయితే ఒక యాభై ఐదు చీరల వరకు అయితే చూపిస్తున్నానండి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొచ్చండి. అండ్ వీడియో చూసిన తర్వాత వాట్సాప్లో స్క్రీన్ మీద నెంబర్కి హాయ్ అని పెడితే కనుక ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో అయితే షేర్ చేస్తానండి. మీకు ఒరిజినల్గా మీకు కుప్పడం శారీస్ ప్రైస్ చూసుకుంటే మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల నాలుగు వందలు అలా సేల్ చేస్తారండి original kuppadam sarees అండి. అంతేకాకుండా మంగళగిరి పట్టు శారీస్ మంగళగిరి వాళ్ళే దాదాపు రెండు వేల ఎనిమిది వందలు అలా సేల్ చేస్తారండి. ఒకసారి మీరు కూడా ఏదో గ్రూప్లో ఉండే ఉంటారు, ప్రైజెస్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నా దగ్గర అయితే ఆర్డర్ తీసుకోండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అండ్ అంతేకాకుండా చాలామంది ఏమడుగుతున్నారంటే మీరు వీడియో అయితే పెడుతున్నారు కానీ రెస్పాండ్ అవుతలేదు అంటున్నారండి. ఖచ్చితంగా రెస్పాండ్ అవుతానండి. రెండు నెంబర్లు ఇచ్చానండి. రెండు నెంబర్లో ఏదో నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి, మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతానండి. అంతేకాకుండా సిఓడి ఆప్షన్ అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అయితే మా దగ్గర లేదండి, ఎందుకంటే మేము ఇచ్చే ప్రైస్కి సిఓడి ఆప్షన్ ఇవ్వలేమండి. ఇవి ప్రజెంట్ ఏ మిస్టేక్ శారీస్ కాదండి, ఫ్రెష్ స్టాకు. ఫ్రెష్ స్టాకే మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. పూర్తిగా వాచ్ చేసి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మన శారీస్ అన్నీ కూడా ఓ సైడ్కి అయితే పెట్టేసుకుందాం అండి. శారీస్ అన్నీ ఓ సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అండి, మీరు చూడొచ్చు క్లియర్గానే. మీకు ఎల్లోకి పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి మీకు స్మాల్ లైన్స్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు కలర్ ప్లెయిన్ వస్తుందండి. మీకు పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి, జస్ట్ పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే. పట్టుపై కాటన్ మిక్స్ అండి. మంగళగిరి అంటేనే మీకు కాటన్ మిక్స్ పట్టు మిక్సింగ్ వస్తుందండి. కాటన్ పట్టు మిక్సింగ్ అయితే వస్తుందండి. మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే కామెంట్ చేయండి. మీకు చాలా తక్కువ ధరలో ఇచ్చే ప్రైజెస్ అండి ఇవైతే కనుక జస్ట్ పదిహేను వందల యాభై రూపాయల్లోనే అండి. మీకు ఇది రెడ్ బార్డర్ వచ్చిందండి. రెడ్ బార్డర్ పింక్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఒక థర్టీ శారీస్ వరకు చూపిస్తున్నానండి. ఇమేజెస్ రూపంలో మీకు క్లియర్గా అర్థమవుతాయండి. మీరు వాట్సాప్లో స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టేసండి. పెట్టేస్తే వెంటనే మీకు ఇవన్నీ కూడా ఇమేజెస్ రూపంలో అయితే వచ్చేస్తాయండి. చూడొచ్చు, బ్లూ కలర్ అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుందండి శారీ, చాలా బాగుందండి. ఇది కూడా పదిహేను వందల యాభై అండి. మీకు ఈ మోడల్లో టూ టైప్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నా అండి. మంగళగిరి పట్టు అండ్ ప్యూర్ కుప్పడం పట్టు రెండు కూడా చూపిస్తున్నానండి. అంతేకాకుండా అన్న వీడియో చేస్తున్నారు కానీ రెస్పాండ్ అవుతలేదు అంటున్నారు. అంతే, అదే కాకుండా మీకు ఇంకా శారీస్ ఉన్నాయా ఏంటి అని అడుగుతున్నారండి. అయిపోయిన చీరలు అయితే నేను తేలేను కదండి. మళ్ళీ మీకు ఆఫర్ ఏ శారీస్ వచ్చినా నేను పెడతా ఉంటానండి.
ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్ అండి. దాదాపు ఒక థర్టీ శారీస్ వరకు మీకు చూపిస్తున్నాను మంగళగిరి పట్టులోనే. అలాగే ప్యూర్ కుప్పడంలో కూడా మీకు ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు చూపిస్తున్నానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు కలెక్షన్ అంతా అర్థమవుతుందండి. దాని తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే వెంటనే ఆ శారీ అయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. మీరు పెట్టుబడులకు కానీ లేదా మీరు ఓన్గా తీసుకోవాలనుకున్నా మీకు మంగళగిరి పట్టు ఐడియా ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. మంగళగిరి పట్టు అనేది రెండు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేలు వరకు కూడా సేల్ చేస్తారండి. కానీ నేను ఇచ్చేది పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. జస్ట్ పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది కూడా మీకు పళ్ళు బ్లౌజ్ బ్లూ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఎల్లో వచ్చింది, చూడొచ్చు. చాలా బాగుందండి శారీ అయితే కనుక. డ్యామేజ్ శారీస్ గట్రా కాదండి. మీరు ఏమనుకుంటున్నారంటే చాలామంది వీళ్ళ దగ్గర డ్యామేజెస్ శారీసే ఉంటాయి అనుకుంటున్నారండి. డ్యామేజెస్ శారీస్ మాత్రం ఉండవండి. డ్యామేజెస్ శారీస్ వచ్చినప్పుడు మాత్రం అవి ప్రత్యేకంగా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుందండి. డార్క్ మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. ఇది అయితే కనుక చాలా బాగుంది చీర. జస్ట్ పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. శారీ మొత్తం కూడా స్మాల్ లైన్స్ వస్తాయండి. అండ్ బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుంది ఒకవైపు, రెండో వైపు చిన్న బార్డర్ అయితే వస్తుందండి సిల్వర్లోనే. చూడొచ్చండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అయితే వచ్చిందండి. క్రీము పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా క్లియర్గా చూడండి, చూసి ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఈ శారీ చూసిన తర్వాత మీరు రియల్ పిక్ చూసుకోవచ్చండి. రియల్ పిక్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తామండి. ఆ శారీ చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోండి. ఎటువంటి డ్యామేజెస్ కాదండి. నేను ఇచ్చే రేటుకి ఖచ్చితంగా టూ శారీస్ మీకు వన్ శారీ వస్తుంది. అలాంటిది మీకు టూ శారీస్ పర్చేస్ చేయొచ్చండి నా దగ్గర. ఆ రేటుకి అయితే కనుక పదిహేను వందల యాభై రూపాయలకి మీకు మూడు వేలు మూడు వేల రెండు వందలు అలా తీసుకుంటారండి ఖచ్చితంగా. మన దగ్గర రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల రెండు వందలు ఉండి చీరలన్నీ కూడా మీకు పదిహేను వందల యాభై రూపాయలునే ఇస్తున్నాను నేనైతే కనుక. ఎల్లో అండ్ రెడ్ వస్తుందండి. పళ్ళు పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే పింక్ వస్తుందండి. బార్డర్లు రెడ్ వచ్చాయండి. వీటిలో ఎటువంటి మిస్టేక్లు లేవండి. ఫ్రెష్ శారీస్ అండి ఇవైతే కనుక. మీరు వీడియో పెడుతున్నారు కానీ అడ్రస్ పెడతలేదు అని అన్నారండి చాలామంది ముందు బిఫోర్ వీడియోలోని. అడ్రస్ వచ్చేసి మాది తాడిపర్తి అండి, గొల్లప్రోలు మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి. ప్రజెంట్ కాకినాడ డిస్టిక్ చేశారండి. మీకు కాకినాడకు వచ్చేసి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి మా ఊరు గొల్లప్రోలు పక్కన ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుందండి. పక్కనున్న అన్నవరానికి అయితే ఇరవై కిలోమీటర్లు, రాజమండ్రికి వచ్చేసి ఒక డెబ్బై కిలోమీటర్లు వస్తుందండి. డిస్టెన్స్ అయితే చెప్తున్నాను, కాకినాడకి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
వైజాగ్కి వచ్చేసి వన్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుందండి. విశాఖపట్నానికి మా ఊరు నూట నలభై కిలోమీటర్లు వస్తుందండి. ఎల్లో కలర్ అండి ఇది అయితే కనుక. విశాఖపట్నం నూట నలభై కిలోమీటర్లు వస్తుందండి. మీరు డైరెక్ట్ రాజమండ్రి హైవేలో వచ్చేస్తే సరిపోద్దండి. డైరెక్ట్గా మీరు హైవేలో ఒక నాలుగు కిలోమీటర్లు లోనకి రావాల్సి ఉంటుందండి. ఒకవేళ డైరెక్ట్గా వస్తానన్నా పూర్తి అడ్రస్ అయితే నేను వాట్సాప్లో షేర్ చేస్తానండి. పదిహేను వందల యాభై రూపాయలండి ఈ శారీ అయితే కనుక. ఆఫర్ శారీస్ పెట్టినప్పుడు ఒకవేళ ఆఫర్ శారీస్ కోసం వస్తాను వస్తున్నామని అనుకుంటే కనుక ఆఫర్ శారీస్ కోసం వస్తున్నాను ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే ఆఫర్ శారీస్ ఆన్లైన్లోనే అయిపోతాయండి, ఆన్లైన్లో సేల్ అయిపోతాయండి మ్యాక్సిమం. మీరు వచ్చే ముందు ఆఫర్ శారీస్ కోసం అంటూ వస్తున్నాం అంటే కనుక నేను ఉన్నాయా లేదా అన్నది కూడా చెప్తాను. ఉప్పాడ పట్టు శారీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఫ్రెష్ స్టాక్ రెడీగా ఉంటుందండి ఎప్పుడు కూడా, మీకు ఏ శారీ కావాలన్నా కానీ. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఆరెంజ్కి పళ్ళు బ్లౌజు బ్లూ అయితే వచ్చిందండి. రిచ్ పళ్ళు రాదండి, రిచ్ పళ్ళు రాదు, చిన్న లైన్స్ వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ పళ్ళు వచ్చేసి చిన్న లైన్స్ అయితే వస్తుందండి. చూడొచ్చు, శారీ అయితే చాలా చాలా బాగుందండి. మీకు సిల్వర్ బార్డర్ వచ్చేసి ఒక టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. రెండో వైపు వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. చాలా తక్కువ ధరలో ఇస్తున్నామండి మీకు అయితే కనుక. ఫ్రెష్ స్టాకు, మీకు ఫోల్డింగ్ చేయకుండా ఎలాగో వస్తుందండి శారీ అయితే కనుక. అంటే ఇంకా నలగకుండా ఉంటుందండి ఈ శారీ అయితే. ఫోల్డింగ్ అవ్వకుండా ఇలాగే పంపిస్తామండి ఇంక చీరని. మీరు సేమ్ ఇలా పట్టుకొని ఇలా చూడొచ్చండి, పైన పట్టుకొని క్లియర్గా మీరు చూడొచ్చు శారీని అయితేనే. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఈ రేటుకి ఎక్కడ కూడా మీరు డైరెక్ట్ మంగళగిరి వెళ్ళినా కానీ ఈ రేటుకి అయితే ఇవ్వరండి. ఆనంద్ బ్లూ వచ్చిందండి ఇదైతే కనుక. ఆనంద్ బ్లూకి పళ్ళు బ్లౌజ్ రెడ్ పింక్ మిక్సింగ్ అండి. మీరు పళ్ళు లైన్స్ చూడ చూడలేదండి, చూడొచ్చు ఒకసారి. ఇలాగే ఈ విధంగా లైన్స్ అయితే వస్తుందండి. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి ఇవన్నీ కూడా. ఏ శారీ నచ్చినా పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి, ఇవన్నీ ఫొటోస్ అయితే వచ్చేస్తాయి. అడ్రస్ కూడా చెప్పాను కదండి, నియర్ కాకినాడ అండి. కాకినాడకి మాకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. రాజమండ్రికి వచ్చేసి డెబ్బై కిలోమీటర్లు అరవై ఐదు కిలోమీటర్లు అలా వస్తుందండి.
ఇది వచ్చేసి ఎల్లో కలర్ అయితే వచ్చిందండి. ఎల్లో పళ్ళు బ్లౌజు పింక్ అండి. బిఫోర్ వీడియోలో శారీస్ అయితే మొత్తం అయిపోయాయండి. బిఫోర్ వీడియోలో శారీస్ అయితే లేవండి. మళ్ళీ వన్ వీక్లో రావచ్చు, వస్తే నేను ఇన్ఫార్మ్ చేస్తానండి ఖచ్చితంగానే. మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి. పెడితే మీకు వీడియోలు పెట్టి ముందే మీకు ఆ శారీస్ వస్తున్నాయి, ఇన్ని శారీస్ వచ్చాయని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తానండి నా వాట్సాప్లోకి వస్తే కనుక. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది అయితే కనుక గ్రీన్ వచ్చింది, బాటిల్ గ్రీన్ కాదండి, గ్రీను, పెసర్ గ్రీన్ అంటారు. కలర్ చార్ట్ అంతా కూడా మంచిదే అండి. మీరు పెట్టుబడికి కానీ లేదా బిజినెస్ పర్పస్కి కానీ చాలా చాలా యూజ్ అవుతాయండి ఇవి అయితే కనుక. మీరు ఏ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వేసుకున్నా కస్టమర్ వాళ్ళకి చాలా బెనిఫిట్, చాలా తక్కువ తీసుకున్నాం తక్కువ తీసుకున్నామని అనిపిస్తుందండి. ఈ చీరలు అయితే కనుక చాలా తక్కువ ధరలో మేము ఇవ్వడం వల్ల మీ చీరలు మేకింగ్ కానప్పుడు ఈ చీరలు మీరు ఆ రేటుకి ఎలా ఇస్తున్నారు అని అనొచ్చండి. మాకు మంగళగిరి వాళ్ళకి అలాగే పోచంపల్లి వాళ్ళకి మాకు టైఅప్లు ఉంటాయండి. అంటే మేము ఇచ్చే రేటు వాళ్ళకి వాళ్ళకి వేరుంటుందండి, మాకు ఇచ్చే రేటు మీకు ఇవ్వరండి వాళ్ళు. అలాగే మా ఇద్దరికి మా మ్యానుఫ్యాక్చరర్స్కి టైఅప్ ఉండడం వల్ల మేము ఈ రేటుకి అయితే ఇవ్వగలుగుతున్నామండి. వేవర్స్కి వేవర్స్కి మాకు టైఅప్ ఉంటుందండి. క్రీమ్కి బ్లూ అండి. ఈ చీర అయితే ఇంకా చాలా చాలా బాగుందండి. ఇది అయితే కనుక నా సజెషన్ ఫస్ట్ మీరు చూస్తే కనుక ఆర్డర్ అయితే ఫస్ట్ ఇది పెట్టుకోండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది. మీకు పదిహేను వందల యాభైలో ఫైనల్ శారీ అండి ఇది అయితే కనుక. ఇది కూడా మీకు పెసర గ్రీన్ అయితే వచ్చిందండి. బార్డర్ రెడ్ రెడ్ బార్డర్ వచ్చి పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వచ్చిందండి. పదిహేను వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో శారీస్ అయితే అయిపోయాయి. మీకు సిక్స్టీన్ హండ్రెడ్లో original kuppadam saris అయితే చూపిస్తున్నానండి. ఒరిజినల్ కుప్పడంలో ఒక పదిహేను చీరల వరకు ఉన్నాయని చెప్పాను కదండి, అవి కూడా చూసేద్దామండి. ఇవి ఎవరో ప్రైజ్ని బట్టి వాళ్ళు అయితే సేల్ చేస్తారండి. ఒరిజినల్ కుప్పడం ఇది వచ్చేసి మీకు మేమైతే జస్ట్ మీకు పదహారు వందలకే ఇస్తున్నామండి. కానీ మీకు దాదాపు ఒక నాలుగు వేలు వరకు సేల్ చేస్తారండి ఇవైతే కనుక. ఇవి ఆఫర్లో తీసుకోవడం వల్ల నేను అదే ఆఫర్లో మీకు అందిస్తున్నానండి. జస్ట్ పదహారు వందల రూపాయలు మాత్రమే అండి.
ఇవి బిఫోర్ వీడియోలో కూడా ఉంటాయండి, డిజైన్లు మారుతాయి. ఇది వచ్చేసి వేరే డిజైన్ అండి. ఇది కూడా మీకు బిఫోర్ వీడియోలో ఈ డిజైన్ అయితే ఉందండి. ఈ కలర్స్ రాలేదు, మళ్ళీ రావడం వల్ల ఇవి అయితే నేను చూపిస్తున్నానండి. జస్ట్ పదిహేను పదహారు వందల రూపాయలు మాత్రమే అండి. కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఈ శారీస్ మట్టుకు అయితే కనుక. నాలుగు నాలుగు వేల రూపాయల చీర మీకు పదహారు వందలకి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదండి. ఇంత తక్కువ రేటుకి ఎలా సాధ్యం అవుతుందండి అని చెప్పేసి అండి. నేను తక్కువ కొంటానండి, అదే తక్కువకి మీకు ఇస్తున్నానండి. కామెంట్ అయితే చేయండి. నా దగ్గర తీ కుప్పడం శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేసి మీకు నచ్చిందా నచ్చలేదా చెప్పండి. అండ్ వీడియోని కంప్లీట్గా చూస్తే నాకు కామెంట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఫర్దర్గా ఏ వీడియోస్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, ఆ ఆ వీడియోస్ చేస్తాను. ఎక్కువగా ఉప్పాడ ఆఫర్ శారీస్లో చిన్న మిస్టేక్ శారీస్ అడుగుతారండి ఎక్కువ. ఆ మిస్టేక్ ప్రజెంట్ అయితే లేవండి. వన్ వీక్లో నేను మళ్ళీ మీకు వన్ వీక్ టెన్ డేస్లో నేను మళ్ళీ మీకు శారీస్ అయితే పెడతానండి. చూడండి, ఇది వచ్చేసి టెంపుల్ బార్డర్ శారీ మొత్తం బుట్టాలు అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ. హ్యాష్ కలర్ అండి ఇదైతే కనుక. హ్యాష్ కలర్ విత్ పింక్ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి, చూపిస్తాను మీకు. మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ పెట్టేయడండి. హాయ్ పెట్టేస్తే ఇవన్నీ కూడా ఇమేజెస్ అయితే వచ్చేస్తాయండి. కాల్స్ అటెండ్ చేయొద్ద చేయలేదని చెప్పేసి మీరు తప్పుగా అనుకోవద్దండి. సమయం కుదరకపోతే కాల్స్ అటెండ్ చేసి ఉండడం అంతే అండి. చూడొచ్చండి, బార్డర్ చాలా హైలైట్గా ఉంది కుప్పడం బార్డర్ అంటేనే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్ కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు అండ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ అండి, పింక్ గ్రీన్ అయితే వచ్చిందండి ఈ శారీ. చాలా బాగుందండి ఇది కూడా గ్రీన్ శారీ అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ పింక్ అండి, యథావిధిగానే పింక్లే ఎక్కువ వస్తాయండి. పింక్లు బ్లూలే పళ్ళులు ఎక్కువ వస్తాయి. చూడొచ్చండి, శారీ చాలా చాలా బాగుందండి. ఇది మీకు బ్లూ కలర్ అయితే వచ్చిందండి, ఆనంద్ బ్లూ. పళ్ళు రిచ్ పళ్ళు యథావిధిగానే పింక్ అయితే వచ్చిందండి.
ఎందుకన్నా మీరు చూపిస్తున్నారు వ్యూస్ కోసమా, కాల్ అటెండ్ చేయరు అని అంటారండి. నేను నేనుండి బిజీలో రెండో నెంబర్ ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోవచ్చండి. ఆ టైంలో ఆల్టర్నేటివ్ నెంబర్ మీకు స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఎత్తానండి, ఒకటి కాదు. ఒక నెంబర్ కాకపోతే ఒక నెంబర్ అన్నా ఎత్తుతారండి, ఎత్తకపోవడం ఉండవండి. కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఎత్తకపోవచ్చండి, దాన్ని పొరపాటుగా అనుకోకండి. వ్యూస్ కోసం గట్రా చేస్తలేదండి, బిజినెస్ కోసం చేసుకుంటున్నామండి. మా బతు తెరువు అండి ఇది. హండ్రెడ్ రూపీస్ వస్తే చాలండి, మీకు బెస్ట్ రేట్ ఇస్తే చాలండి, మాకు అదే కావాలండి. చాలామంది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే నేను ఇచ్చే రేట్లు అయితే డైరెక్ట్గా ఎక్కడి నుంచో వచ్చి కూడా మేము కొనలేని రేట్లు మీరు ఇస్తున్నారు అని చెప్పేసి. మాకు ఉప్పాడ వచ్చేసి ముప్పై కిలోమీటర్లు వస్తుందండి. తాడిపర్తి అంటే అనంతపూర్ తాడిపర్తి అనుకుంటున్నారండి ఎక్కువగానే. మాది అనంతపూర్ కాదండి, కాకినాడ డిస్టిక్ అండి, గొల్లప్రోలు మండలం విలేజ్ అండి, తాడిపర్తి విలేజ్ అండి మాది. మా ఊరు అపర్ణాదేవి టెంపుల్ బాగా ప్రబలం అండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే వస్తారండి అపర్ణాదేవి టెంపుల్కి. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని మా మా షాపు పక్కనే అమ్మవారి టెంపుల్ అండి. టెంపుల్ అపర్ణాదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అండి. మీరు ఇక్కడికి కూడా వస్తే మీరు దర్శనం చేసుకొని అలాగే పక్కనే ఉన్న మా షాపుని కూడా విజిట్ చేయొచ్చండి. ఆఫర్ శారీస్ మీరు మళ్ళీ పర్చేస్ చేయొచ్చు. అన్నవరానికి బాగా దగ్గరండి, పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది అంతే అండి అన్నవరానికి. ఈసారి నా కస్టమర్లు ఎవరన్నా అన్నవరం వస్తే ఖచ్చితంగా రండి. రాజమండ్రి వస్తే మీకు ఒక డెబ్బై కిలోమీటర్లు రాజమండ్రి నుంచి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కుప్పడం అండి. ప్యూర్ కుప్పడంలో ఆఫర్లో అనమాట అండి. ఇవైతే మీకు చీర అంతా బుట్ట వచ్చిందండి, బార్డర్ రెడ్ బార్డర్ వచ్చింది అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది ఒరిజినల్గా మీరు కొనాలంటే ఖచ్చితంగా నాలుగు వేల రెండు వందలు అలా ఉంటుందండి. మీకు మేము ఇచ్చే ప్రైజు జస్ట్ పదహారు వందల రూపాయలు మాత్రమే అండి. బిఫోర్ వీడియో ఓన్లీ వ్యూస్ కోసమే పెట్టాను అంటున్నారండి. నా ఫాలోవర్స్ చాలామంది తీసుకొని ఉన్నారు. వాళ్ళు మేము తీసుకున్నామండి, శారీ వచ్చిందండి, మెటీరియల్ ఎలా ఉందండి అని చెప్పేసి మాత్రం కామెంట్ అయితే చేయండి. మిగిలిన వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుందండి అదైతే కనుక. వీళ్ళ ఒక వ్యూస్ కోసమే కాదు, వీళ్ళ శారీస్ బిజినెస్ చేసుకుంటున్నారని నమ్ముతారండి. అందుకని క్లియర్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసమే మిమ్మల్ని చేయమంటున్నానండి. చిన్న కామెంట్ మీరు తీసుకున్న వాళ్ళు అయితే తీసుకున్నారని కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. మీకు చాలా బాగుందండి గ్రీన్ అయితే కనుక ఈ గ్రీన్. ఇవన్నీ కూడా ఇమేజెస్ రూపంలో వచ్చేస్తాయండి. ఫైనల్లీ ఒకే ఒక శారీ ఉందండి.
సూపర్ ఎల్లో కలర్ అండి. ఎల్లో అంటే ఇంకా చాలా బాగుందండి ఇది. ఫైనల్లీ చాలా చాలా బాగుందండి ఎల్లో కలర్ అయితే కనుక చూడొచ్చు. జస్ట్ పదహారు వందల రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇదండి మా కలెక్షను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి. ఆఫర్ శారీస్ ఎక్కువగా ఉంటాయండి. And thank you for watching.